కామవరపుకోట శివారు వై కాలనీలోని అల్లూరి సీతారామరాజు నగర్కు చెందిన యువకులు ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వృద్ధులకు భోజన ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు యువకులు మాట్లాడుతూ ఆకలి అన్నవారికి డొక్కా సీతమ్మ కడుపు నింపే ప్రయత్నం చేసి ఆంధ్రుల అన్నపూర్ణగా వెలుగొందారని, ఆమె ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, కోడూరి చైతన్య, మణికంఠ, వీరమల్ల మధు, తమ్మినేని శ్రీను, బట్టా సుబ్బు, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఇదిగోండి మాలగారు అటు ఇవ్వండి.
అమ్మా చెప్పమ్మా. హలో. హలో.
కొంచెం దూరంగా వెళ్ళి ఒక ఫోటో కూడా తీతాము.
వచ్చేస్తున్నాను.
కామవరపుకోట శివారు వై కాలనీలోని అల్లూరి సీతారామరాజు కాలనీకి సంబంధించిన యువకులందరూ కూడా ఈరోజు డొక్కా సీతమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వీళ్ళందరికీ కూడా వృద్ధులకి భోజన ప్యాకెట్లు అందజేయడం జరిగింది. ఏదైతే డొక్కా సీతమ్మ గారు ఒక ఆశయంతో ఆవిడ ముందుకు సాగారు, ఏదైతే ఆకలితో ఆకలి అన్నవారికి వారి ఆకలి తీర్చడం కోసం ఎంతగానో కృషి చేశారు. వారు ఆస్తులు అంతస్తులు కాదు, ఒక పూట అయినా వారికి తిండి పెట్టాలనే సంకల్పంతో అటువంటి కార్యక్రమాన్ని పూ పూనుకుని ఆంధ్ర అన్నపూర్ణగా ఆమె పేరు పొందారు. ఆమె ఆశయ సాధన కోసం ఎంతగానో కృషి చేస్తున్న ఈ కామవరపుకోట అల్లూరి సీతారామరాజు నగర్ యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై డొక్కా సీతమ్మ గారు. జై డొక్కా సీతమ్మ గారు.